హాయ్, హలో, నమస్తే, welcome back to the my YouTube channel. మా ఇంట్లో బెండకాయ వేపుడు ఎలా చేస్తారో చూద్దాం రండి. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు పచ్చి పల్లీలను వేసుకొని వాటిని బాగా వేయించుకొని పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకొని తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డను సన్నగా తరుముకొని వేసుకోవాలి. 3 పచ్చిమిర్చి చీలికలు, 2 రెమ్మల కరివేపాకు వేసుకొని వీటిని తర్వాత కోసి పెట్టుకున్న 1 కిలో బెండకాయలను ఇందులో వేసుకొని పైనుండి కింది వరకు మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోకి అర టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని ఒక సగం కోసుకున్న నిమ్మకాయను పిండేసుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని చివరగా వేయించి పెట్టుకున్న పల్లీలను వేసుకొని ఒక్కసారి మొత్తాన్ని అంతా బాగా కలుపుకొని 10 నిమిషాలు సిమ్ములో పెట్టుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని బాగా వేయించుకొని దించేసుకోవడమే.